హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మా ఇద్దరు పిల్లలతోటి యూఎస్లో చిన్న ట్రిప్ అయితే వెళ్తున్నాము. మెంఫిస్ సిటీలో ఒక పెద్ద షాపింగ్ మాల్కి వెళ్తున్నాము.
ఎలా ఉంది? ఎంజాయ్ చేస్తానట్టున్నావు కదా శైలిని. -5 నుంచి 7 మధ్యలో ఉన్నది. గడగడ చల్లగా అవుతుంది. హీటర్లు వేసుకొని పోతున్నాం. అదే మా లక్ష్మి ఫుల్ ప్యాక్ అయింది. మన వాళ్ళు ఉంటారే, మన ఇండియన్లు బొచ్చడు మంది వస్తారు
మీరు చూస్తున్నది ఇది మెంఫిస్లోని అతి పెద్ద నది.
వస్తారు.
చాలా అద్భుతంగా ఉంది.
ఆంటీలే
అలాగే ఈ నదికి ఆపోజిట్లో మంచి మంచి అందమైన విల్లాలు ఎంత అందంగా ఉన్నాయంటే చూడ్డానికి మన రెండు కళ్ళు సరిపోవు.
ఉంటారు, సైడ్ ఉంటారు. ఉంటారు ఇక కోట్లకు సంపాదించున్న వాళ్ళు.
అంత అద్భుతమైన వ్యూలో కట్టేసుకున్నారు ఇక్కడ ఇండ్లు. ఇవి మేము చూడాలని ఈరోజు మా వాళ్ళు హాలిడే పెట్టుకొని మమ్మల్ని ఇటు తీసుకొచ్చారు. అలానే దీని తర్వాత ఒక చిన్న షాపింగ్ మాల్ ఉందంట మెంఫిస్లో, పిరమిడ్ అని. ఇది చూసుకున్న తర్వాత అటు వెళ్తున్నాం. ఇప్పుడు ఆన్ the వేలోనే ఉన్నాం. దాని తర్వాత అది కూడా చూపిస్తాను చూడండి. చాలా అద్భుతంగా ఉందంట అది కూడా. ఇది ఎలా ఉంది? నచ్చింది కదా? చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. మాకైతే బాగా నచ్చింది. మీకు ఇందాకే చెప్పా కదా షాపింగ్ మాల్ వెళ్తున్నామని, అది ఇదేనండి పిరమిడ్ అట. మనకు పిరమిడ్ లాగా కట్టారు, కానీ దీని లోపల ఎలా ఉంటుంది అనేది ఆతృతగా ఉంది కదా, చూద్దాం. ఇదే ఫస్ట్ ఎంట్రీలు వెళ్ళగానే ఇక్కడ క్రిస్మస్ వచ్చింది కాబట్టి క్రిస్మస్ ట్రీ అరేంజ్ చేశారు. నాకైతే ఇది మొత్తం చెక్కతోడ కట్టారండి. చాలా అద్భుతంగా అనిపించింది. అది చూస్తుంటేనే చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇంకా దీంట్లో ఏమేమి ఉన్నాయో మొత్తం చూద్దాం. వావ్, చూసారా పైన జింక, అది రియల్ జింక, అంటే దాని చర్మంతో అలా తయారు చేశారట, బొమ్మలు కాదు. వీళ్ళు హంటింగ్ అంటే వీళ్ళు వేటాడతారు కదా, ఆ జింకల్ని అలా వీళ్ళు వేటాడిన జంతువులన్నింటినీ వాటి ఒరిజినల్ చర్మంతో అలా చేస్తారంట. అది మా పిల్లలు చెప్పారు. చూసారా, అవి అక్కడ గన్ ఫైర్ చేస్తున్నారు, ఫాదర్ అండ్ సన్. ఇందులో లైసెన్స్ గన్నులు కూడా దొరుకుతాయండి, అవి కూడా చూపెడతాను. బాగుంది కదా, మస్తు అనిపిస్తుంది. లోపల మొత్తం ఓపెన్ ప్లేసే. ఆ ఓపెన్ ప్లేస్లోనే మొత్తం అరేంజ్ చేశారు ఇలా ఆ ట్రీస్ అవి. ఇగో ఇక్కడ ఒకటి మంచి ఒక వాటర్ది కూడా అరేంజ్ చేశారు. చిన్న కొలంలాగా ఉన్నది. దాంట్లో ఇప్పుడు ఏమున్నాయో చూద్దురండి ఒకసారి. వావ్, చేపలు చూసారా ఎలా తిరుగుతున్నాయి.
చాలా పెద్దగా ఉన్నాయి చూడ్డానికైతే. మాకైతే మస్తు అనిపించింది. మనం ఎప్పుడు ఇలాంటివి చూసి ఉండం కదా ఇండియాలో, ఇలా కట్టరు కదా. మన మాల్స్ అంటే వేరేలాగా ఉంటాయి. ఇక్కడ మాల్స్ చూడండి, ఇది మాల్ అంట, మొత్తం షాపింగ్ మాలే. కానీ ఇదొక మనం పార్క్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా సెట్ చేశారు. మొత్తం సెట్టింగ్స్ అండి. నాకైతే మామూలుగా నచ్చలేదు అది. మస్తుంది కదా. ఒక మా లక్ష్మి మా అబ్బాయి చూస్తున్నారు చేపల్ని. ఇక్కడ బ్లాక్ చేపలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఆ వాటర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, మస్తున్నాయి కదా, సూపర్. అది ఒరిజినల్ ట్రీ లాగానే చెట్టు అరేంజ్ చేశారు. మనం నడవడానికి అలా వెళ్తుంటే ఇగో ఇక్కడ చిన్న వెహికల్స్ ఉన్నాయి. ఈ అమ్మకానికి పెట్టారంట. ఎవరన్నా కావాలనుకుంటే కొనుక్కుంటారు ఈ బండ్లను. ఇంకోటి ఇక్కడ ఇంకోటి చూడండి బొమ్మలు. అగో మా పాప పెట్టేసుకుంటాను, ఆక్టోపస్ లాగా ఉన్నది, చాలా బాగుంది కదా. మావాడు చూడు ఇప్పుడు వేరే క్యాబ్ పెట్టేసుకుంటాడు. అక్కో క్రొకడైల్ క్యాప్ ఆడెమ్మటే తీసేసాడు, నచ్చలే. క్రొకడైల్ అంటే రియల్ క్రొకడైల్ కూడా ఉన్నాయి ఇందులో. వావ్ సూపర్ కదా. ఒక షాపింగ్ మాల్కి ఇవన్నీ ఉంటాయా మనం ఊహించాం కదా, కానీ రియల్ ఒక షాపింగ్ మాల్ ఇవన్నీ ఉన్నాయి. చూడదగ్గట్టుగా అందంగా అద్భుతంగా డిజైన్ చేశారు. ఇదైతే నాకైతే మామూలుగా నచ్చలేదు, ఫుల్ ఎంజాయ్. అవి నేను మా లక్ష్మి అవన్నీ చూస్తూ తిరుగుతున్నాం. అవి మీకు క్రొకడైల్ చూపెట్టాను కదా, అవే మంచిగా సేద తీరుతున్నాయి అవి. అలా ముందుకెళ్తే ఇంకా చాలా ఉన్నాయండి షాపింగ్ మాల్లో, చూద్దాం ఏమేమి ఉన్నాయి ఇంకా. అవన్నీ బొమ్మలు పిల్లలకి, పిల్లల డ్రెస్సులు. పైన మా లక్ష్మి చూపెడుతుంది చూడండి, వ్యూ బాగుందంట, అటు వెళ్దామంటుంది. అక్కడ ఒక చిన్న బ్రిడ్జి లాగా వచ్చింది చూసారా, చెక్కతోటే వాటర్ మీద అలా కట్టారు. ఇగో ఇక్కడ కూడా మొత్తం చేపలు ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు. మనకు ఫోన్లో చిన్నగా అనిపిస్తున్నాయి కానీ రియల్గా చూస్తే చాలా పెద్దగా ఉన్నాయి అవి. అవి చూడండి ఎలా ఉన్నాయో, మస్తు పెద్దగా ఉన్నాయి.
అక్కో కదలకుంటున్న చూడు, అందులో బ్లాక్ దాంట్లో వైట్ చేప. అది చూడండి ఎంత పెద్దగా ఉందో. Wow, super. ఇది అక్వేరియం. అది చూడండి ఎలా వస్తుందో. మా రమ్య లక్ష్మి వాళ్ళు అలా ఫోటో పోజ్ ఇస్తున్నారు. వెనకాల ఫిష్లు తిరుగుతున్నాయి. మస్తుంది అక్వేరియం, చాలా పెద్దగా ఉంది. అందులో పెద్ద పెద్ద చేపలు తిరుగుతున్నాయి. మళ్ళీ సూపర్గా ఉంది కదా. అక్కో ఇక్కడ ఎలుగుబంటి, మా బంటి ఉన్నాడు అనుకుంటే ఇంకో ఎలుగుబంటి కూడా ఉంది ఇక్కడ. Family photo. ఇది ఎలుగుబంటి. మరమ్మ దాంతో ఆడుకుంటుంది. అది ఒక్కసారి గుర్రు అంటూ ఉరుకుతుంది, కానీ అది రియల్లే, చర్మం మాత్రం రియల్. దాన్ని స్కిన్ మొత్తం రియల్ అలా పెడతారంట. పైన కూడా ఉన్నాయి బొమ్మలన్నీ. ఎలుగుబంటిలాగా పోజిస్తుంది మా లక్ష్మి. ఇది చూడండి, ఆ షాపింగ్లోనే గుహలాగా కట్టారు. ఇందులో నుంచి పైకి వెళ్ళాలి, గుహలో బయటికి వెళ్ళినట్టుగా. మళ్ళీ అవతలకి వెళ్ళగానే అక్కడ కూడా అన్ని షాపింగ్స్ ఉంటాయి. వావ్, కోళ్ళు, టర్కీ కోడి.
అది టర్కీ.
ఎలా అనిపిస్తుంది? చాలా బాగుంది కదా. నాకైతే మామూలుగా నచ్చలేదు, సూపర్గా నచ్చింది. ఇక్కడ మీకు ఇంకొక భయంకరమైన దృశ్యం చూపెడతాను చూడండి. ముందుకెళ్ళగానే మనకి ఏం కనిపిస్తాయంటే, వామ్మో నేను చెప్పను, చూపెడతా. నైట్ కదా, మస్తు డెకరేషన్ చేశారు. మంచి లైట్లు వెలిగేసరికి చాలా అందంగా అనిపిస్తుంది మనకు. నాకు జింకలు చూడండి, అన్ని జింక బొమ్మలు. ఇలా మెట్లెక్కి పైకి వెళ్తున్నాం, సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. బయట నుంచి పిరమిడ్ లాగా ఉంది కానీ లోపల మాత్రం ఓపెన్ ప్లేస్ లాగా ఉంది. అక్కో చూసారా, చిన్న పిస్తోల్ కానించి మొదలు పెడితే పెద్ద పెద్ద గన్నులు ఎలా అమ్ముతున్నారు చూడండి. ఇవన్నీ పిస్తోళ్ళు.
మనకాడ ఎప్పుడైనా చూసినావా గిన్ని గన్నులు? అగో అవి పెద్ద పెద్ద గన్నులు. నాకైతే ఫస్ట్ భయమైంది ఇందులోకి రావాలంటే. కానీ మా బంటిగాడు తీసుకొచ్చాడు. ఏం కాదులే డాడీ తీసుకోవచ్చు వీడియో అంటే తీశాను. చాలా పెద్ద పెద్ద గన్నులు కదా, మనం ఎప్పుడు చూసి ఉండం. అయినా నాకు ఎక్కువసేపు ఈడ ఉండబుద్ధి కాలే, వెళ్దామని బయటికి వెళ్తున్నాం. అలా సరదాగా షాప్ అంతా తిరుగుతుంటే బాగుంది. మేము సెకండ్ ఫ్లోర్ నుంచి కిందికి చూస్తున్నాం ఇప్పుడు. చూడండి ఎలా ఉందో వ్యూ, మస్తుంది కదా, సూపర్. లైవ్లో చూస్తేనైతే ఎక్సలెంట్ ఉన్నది మాకైతే. ఇదంతా చెక్కతోటే కట్టారు లోపలనైతే, మరి ఎక్కడ సిమెంట్ వాడలేదు. ఇంత పెద్ద షాపింగ్ మాల్ మొత్తం వాటర్ ఫాల్స్తో సహా ఇవన్నీ ఎలా కట్టారనేది అర్థం కావట్లేదు మాకు.